Hi everyone, మనం A P D S C twenty twenty five English proficiency టెస్ట్కి సంబంధించిన మాక్ టెస్ట్ అనేది డిస్కస్ చేస్తున్నామండి. సో ఆల్రెడీ ట్వంటీ బిట్స్ అనేది ఫస్ట్ పార్ట్లో నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఇది సెకండ్ పార్ట్. ఎవరన్నా ఫస్ట్ పార్ట్ చూడకపోయింటే ఫస్ట్ ఆ పార్ట్ చూసిన తర్వాత ఈ పార్ట్ చూడండి. The pilgrims came to America to escape religious. So ఇక్కడ choose the correctly spelled word అని ఇచ్చారండి. So persecution, persecution, pre presection and persecution. ఇందులో సో మనకి ప్రీ అని వస్తే pre is a prefix, pre అని అంటే ముందు అని. సో ఇక్కడ ఈ సెంటెన్సెస్లో అబ్జర్వ్ చేస్తే మనకి యాప్ట్గా సూట్ అయ్యేది వచ్చి పర్సిక్యూషన్ అండి. సో పర్సిక్యూషన్ అంటే తెలుగులో హింస అని. సో ఇక్కడ కరెక్ట్గా సెట్ అయ్యే ఆప్షన్ వచ్చి option one. Next question, which of the following sentences is written in comparative degree? So మనకి డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ అనేది త్రీ ఉన్నాయండి. ఒకటి వచ్చి positive, comparative and superlative. So మనం ఎప్పుడో చదువుంటాము. సో ఇప్పుడు ఒక్కసారి ఈ టాపిక్స్ అనేది మనం బ్రష్ అప్ చేయాలి. So positive, comparative and superlative. So ఇక్కడ కంపారిటివ్ డిగ్రీ ఏది అని అడిగారండి. సో మనకి జనరలీ అడ్జెక్టివ్స్ మాట్లాడుకున్నప్పుడు మనం ఈ డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ అనేది మనకు వస్తుంది. సో కంపారిటివ్ డిగ్రీ అంటే సో దేనికన్నా ఏ అడ్జెక్టివ్ కన్నా ఈఆర్ యూజ్ చేస్తే మనం దాన్ని కంపారిటివ్ డిగ్రీ అని చెప్తాము. సో ఇందులో more smarter than or less smarter ఇలాంటివన్నీ వస్తాయండి. సో మనకి ఇక్కడ ఆప్షన్ వన్ చూస్తే అండి, Shweta is less smart than Asha. Second option, Asha is more smarter than Shweta. Asha is the smartest girl. So ఇది మనం చూస్తేనే చెప్పొచ్చు, దా వచ్చింది అండ్ ఈఎస్టీ యాడ్ అయింది. సో ఇది వచ్చి మనకి superlative degree. Next, Shweta is less smarter than Asha. So ఇక్కడ ఏం చేస్తున్నారంటే శ్వేతని ఆశాని కంపేర్ చేస్తున్నారండి. సో కంపేర్ చేసుకు ఏదైనా టూ థింగ్స్ని కంపేర్ చేసినప్పుడే మనం ఈ డిగ్రీస్ అనేవి యూజ్ చేస్తాం. సో ఇక్కడ మనకి కరెక్ట్గా సూట్ అయ్యే ఆప్షన్ వచ్చి Shweta is less smart than Asha. Option one is correct. Elimination ప్రాసెస్లో చూసుకుంటే ఎప్పుడు కానీ మనం టూ కంపారిజన్స్ యూజ్ చేయకూడదండి. ఇక్కడ సెకండ్ ఆప్షన్ ఎందుకు కాదు అని అంటే స్మార్టర్ యూజ్ చేశారు, మోర్ స్మార్టర్ యూజ్ చేశారు. ఇక్కడ డబల్ కంపారిజన్ అనేది జరిగిందండి. అండ్ ఆప్షన్ ఫోర్ చూసుకుంటే కూడా మనకి లెస్ స్మార్టర్ then అని అన్నారు. సో డబల్ టైం కంపారిజన్ ఎప్పుడు కానీ మనం చేయము. So option one is the correct choice. Next question, I was washing my clothes in the morning. ఇక్కడ అండర్లైన్ వర్డ్ ట్రాన్సిటివ్ వర్బా, ఇంట్రాన్సిటివ్ వర్బా, మెయిన్ వర్బా, యాక్సిలరీ వర్బా అని అంటున్నారు. వాజ్ ఎప్పుడు ఆక్సిలరీ వర్బే అండి. ఎందుకంటే ఇక్కడ చూసారంటే మనకి మెయిన్గా వాషింగ్ ఈ వర్బ్కి ఇది వచ్చి హెల్ప్ చేస్తున్నట్టుగా ఉంది. I was washing. So helping verb that supports the main verb is called as auxiliary verb. So option four is the correct choice. Next question, The pilot was a dash in the air force. ఇక్కడ కరెక్ట్లీ స్పెల్ట్ వర్డ్ అడిగారండి. సో మోస్ట్లీ మనకి లెఫ్టినెంట్ అనే వర్డ్ చాలా ఎగ్జామ్స్లో రిపీట్ అవుతుంది, ఎందుకంటే ఇది గ్రీక్ ఫ్రెంచ్ ఆరిజిన్ వర్డ్ అండి. అండ్ దీనికి మీనింగ్ ఏంటి అని అంటే, సో ఎవరైనా ఏదైనా హైయెస్ట్ పొజిషన్ హోల్డ్ చేస్తున్నప్పుడు, ఎస్పెషల్లీ మనం ఇది వింటూ ఉంటాం ఆర్మీ రిలేటెడ్ కేసెస్లో. So army, air force, navy ఇందులో లెఫ్టినెంట్స్ ఉంటారండి. సో ఈ లెఫ్టినెంట్ కరెక్ట్ స్పెల్లింగ్ ఏంటి అని అంటే ఆప్షన్ టూ. సో ఈ స్పెల్లింగ్ కొంచెం చూసుకొని వెళ్ళండి, అడిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. So lieutenant. We are going to Ladakh in January. This sentence refers to. ఇక్కడ possibility, fixed plan, ongoing action, routine అన్నారండి. సో ఎవ్రీడే మనమైతే రొటీన్గా లడాఖ్కి వెళ్ళాం కదండి. సో కాదు, ఆన్ గోయింగ్ యాక్షన్ ఇప్పుడు జరుగుతుందా ఇది? We are going to Ladakh in January అన్నారు. సో ఇప్పుడైతే జరగట్లేదు ఇది. సో పాసిబిలిటీనా? కాదు. సో ఆల్రెడీ ఇది ఫిక్స్ చేసుకున్న ప్లాన్. సో ఇక్కడ ఏం చెప్తున్నారు సెంటెన్స్లోనే, సో జనవరిలో మేము వెళ్తాం. So they already fixed a plan. So option two is the correct choice. Next question, I have learn dance dash watching dance shows. So ఇక్కడ ప్రిపోజిషన్ అడిగారండి, ప్రీ పొజిషన్. సో ఏదైనా ఒక దానికి మనకి ముందుగా పెట్టుకోవాలి. సో ఇక్కడ ఈ డ్యాన్స్ని వాచింగ్ని మనం కంబైన్ చేస్తూ చేయాలంటే I have learn dance, at కాదండి, అట్ అనేది మనకి రాదు ఇక్కడ, విత్ కాదు. సో బై. సో బై అనేది మోస్ట్లీ మనము ఏదైనా ఒకదాని వాయిస్కి ఏజెంట్గా యూజ్ చేస్తాము, like the book was written by her అని, లేదా మనం టైంకి సంబంధించి మనం యూజ్ చేస్తాము. So like for example I will finish this by tomorrow. So రేపు డెడ్ లైన్కి సంబంధించి టైంకి సంబంధించి యూజ్ చేస్తాము. నెక్స్ట్ ప్రైజెస్ అనేవి ఫైవ్ పర్సెంట్ ఇంక్రీజ్ అవుతాయి అని చెప్పడానికి prices increased by five percent. So ఇలాంటి వాటికంతా మనం బై అనేది యూజ్ చేస్తామండి. I have learn dance by watching dance shows. So by is the right choice. Next question, ఇక్కడ మనకి ప్యాసేజ్ ఇచ్చారు అండ్ ఓన్లీ వన్ క్వశ్చన్ ఇచ్చారు. సో మోస్ట్లీ ఇలాంటి క్వశ్చన్స్ చేసేటప్పుడు మనకి చాలా వరకు టైం వేస్ట్ అవుతుంది. So it's a direct question అండి. సో జస్ట్ మనం ఒకసారి రీడ్ చేసి మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఇక్కడ ఆప్షన్ వచ్చి మనకి డి ఆప్షన్. సో నేను డైరెక్ట్గా పెట్టేస్తున్నాను ఎందుకంటే ఇప్పుడు ఇదంతా చదవాలంటే మనకి ఎక్కువ time taking. Next question already మనకి ఇక్కడ ఇచ్చారు, Lachine and Welland Canal, two of the most important systems were open in eighteen twenty five and eighteen twenty nine. So ఇక్కడ టూ ఇచ్చారు. సో ఫస్ట్ ఇది ఎప్పుడు ఫస్ట్ దానికే రెఫర్ అవుతుంది. So eighteen twenty five is the correct choice. Next question మనకి to lay bare means. So ఇది ఒక ఇడియం అండి, మనకి ఇడియమ్స్ తెలుసు కదా. సో ఇడియమ్స్, సో మనం ర్యాండమ్గా కొన్ని ఇడియమ్స్ చూసుకొని వెళ్ళడం వల్ల మనకు బాగా యూస్ ఉంటుంది. సో మనం తెలుగులో సామెతలు అంటాం కదా, సో అలాగా to lay bare means to disclose a secret. Answer is to disclose a secret. మనం జనరల్గా బేర్ అంటే నేక్డ్, సో ఏమీ లేకుండా ఉంటాయి కదా. సో మనం మోస్ట్లీ టు రిమూవ్ క్లాత్స్ అని ఆలోచించవచ్చు. సో ఎక్కడ అంటే ఆప్షన్స్ మోస్ట్లీ రిలేటెడ్గానే ఉంటాయి కాబట్టి మనం చాలా కన్ఫ్యూజ్ అవుతాము. టు లే బేర్ అంటే to disclose a secret. Let's go to the next question.
Find the odd one out. మనకి ఇక్కడ చాలా easy. Milk, water, oil, ice ఇచ్చారు. సో ఈ మూడు వచ్చి లిక్విడ్స్ అండి, ఐస్ మాత్రమే solid. So option four will be our right choice. Still waters run deep. The underline word is a or an. So ఇక్కడ వాటర్స్, సో ఇక్కడ నౌన్ గురించి ఈ స్టిల్ అనేది చెప్తుంది. సో ఎప్పుడైతే ఈ స్టిల్ అనేది నౌన్ గురించి చెప్తుందో సో ఇది ఖచ్చితంగా ఇది అడ్జెక్టివ్ అవుతుందండి. So adjective describes the noun. So ఇక్కడ still is an adjective. Next question, parents should dash children from watching crime shows. So ఎప్పుడైనా మనం పిల్లల్ని క్రైమ్ షోస్ చూడమని రిక్వెస్ట్ చేస్తామా అండి? లేదు. లేదా ఆర్డర్ చేస్తామా? జనరల్గా ఆలోచించండి, రిక్వెస్ట్ చేయము, ఆర్డరు చేయము, అండ్ అడగం కూడా. సో ఓన్లీ ప్రివెంట్ చేస్తాం. ప్రివెంట్ అంటే స్టాప్. సో క్రైమ్ షోస్ చూడడం నుంచి మనం స్టాప్ చేస్తాం కాబట్టి option one is the correct choice. Next question. So ఇది మళ్ళీ గ్రా గ్రామటికల్ ఎర్రర్ క్వశ్చన్ అండి. సో మనం అబ్జర్వ్ చేస్తే the chair person, ఇక్కడ మనకి అంత డిఫరెన్స్ ఏం కనిపించట్లేదు. Next, mention us the time was extremely short. Mention us, so ఇక్కడ ప్రాబ్లం కనిపిస్తుందండి, ఎందుకంటే మెన్షన్ అనేది పొలైట్ వర్డ్ అండి. సో ఇక్కడ ఏంటంటే డైరెక్ట్గా ఈ పొలైట్ వర్డ్ అనేది సో మెన్షన్ అస్ అని రాదు. సో ఎప్పుడు కానీ అస్ అనే ఫామ్ ఇది ఇన్కరెక్ట్ స్ట్రక్చర్ అండి. సో మెన్షన్ తర్వాత దట్టే వస్తుందండి. Mention will be followed with that clause. So ఇక్కడ కరెక్ట్గా ఏం రావాలంటే the chairperson mention that అని రావాలి, లేదా టోల్డ్ అస్ అని రావాలి. సో ఇదే కరెక్ట్ చాయిస్. సో ఇక్కడ ఎర్రర్ వచ్చి మనకి సెకండ్ పార్ట్లో ఉంది కాబట్టి so two is the correct choice. Again passage question అండి. సో ఇది కొంచెం అండర్స్టాండింగ్ క్వశ్చన్. ఇక్కడ స్టీమ్ షిప్స్ గురించి అడిగాడు. సో అండ్ కింద steam ships become more popular means of transportation in Canada because. So ఎందుకు పాపులర్ అయింది ఈ స్టీమ్ షిప్స్ అనేది క్వశ్చన్ అడిగాడండి. ఇది కొంచెం అండర్స్టాండింగ్ క్వశ్చన్. సో మనం ఇదంతా చదివిన తర్వాత అండర్స్టాండ్ చేసుకొని చేయాల్సి వస్తుంది. సో ఇలాంటి క్వశ్చన్స్ బాగా టైం టేకింగ్ కాబట్టి సో మనం వీటిని స్కిప్ చేసి లాస్ట్లో అటెంప్ట్ చేయడం వల్ల మనం కొంచెం టైం అనేది సేవ్ చేయొచ్చు. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చి మనకి for the improvement of waterways. So answer will be option one అండి. Next question. So ఇక్కడ కరెక్ట్ పంక్చుయేషన్ గురించి అడుగుతున్నారు. సో మనం ఇలాంటి క్వశ్చన్స్ బాగా ఫోకస్ చేసి ఒకటికి రెండు సార్లు చూసిన తర్వాత ఆన్సర్ చేయాలి. ఎందుకంటే ఇక్కడ సెకండ్ ఆప్షన్ చూడండి, జూగల్కి పక్కన కామా ఇచ్చారు, తర్వాత ఇలా కామా వస్తుందా అండి? So no. So ఏదైనా కామా అనేది ఎప్పుడు యూజ్ చేస్తాము? సో మనం ఎప్పుడైతే టూ సెంటెన్సెస్ని ఎక్కడైనా పాస్ చేయాలి అని అనుకున్నప్పుడు మాత్రమే సో మనం ఈ కామా అనేది యూజ్ చేస్తామండి. సో డైరెక్ట్గా చెప్పచ్చు టూ ఆప్షన్ అనేది రాంగ్ అని. Next, Jugal and Pavani the couple from next door are coming for dinner tonight. So ఇక్కడ అండ్ తర్వాత కామా వచ్చిందండి. ఇక్కడ చూడండి, అండ్ తర్వాత కామా వచ్చింది. So this is also wrong. Next too many commas ఇచ్చేసాడండి ఇక్కడ, పావని పక్కన, కపుల్ పక్కన, నెక్స్ట్ డోర్ పక్కన. సో ఇలా రాదండి, it's a wrong form. So option one is the right choice.
Next, Sam was having a beautiful dream dash. Choose the second part of the sentence. Sam was having, was having అక్కడ మనకి ఇచ్చేసాడండి, వాజ్ హ్యావింగ్ అని చెప్పేసి. సో దీన్ని చూసిన వెంటనే మనం చెప్పొచ్చు ఇక్కడ ఫస్ట్ వన్నే కరెక్ట్ అవుతుంది. So ring, rang and rung. So option one is the correct choice. Next question, which of the following question words is used both as possessive pronouns and possessive adjectives? So ఇక్కడ మనకి whose is the correct choice. What కాదండి, సో హూమ్ కాదు, ఎవరికి అని కాదు, వేర్ ఎక్కడా కాదు. సో పొసెసివ్ ప్రనౌన్గా యూజ్ చేయొచ్చు అండ్ పొసెసివ్ అడ్జెక్టివ్గా యూజ్ చేసే వర్డ్ హూస్ ఒక్కటే అండి. నెక్స్ట్ క్వశ్చన్ అబ్జర్వ్ చేశారంటే ఇక్కడ choose the correctly spelled word. మనం ఒక్కసారి స్పెల్లింగ్ చెక్ చేయడం వల్ల అండ్ దాన్ని ప్రొనౌన్స్ చేయడం వల్ల ఈజీగా రికగ్నైజ్ చేయొచ్చండి ఇలాంటి క్వశ్చన్స్. ఇక్కడైతే ఆన్సర్ మనకి exorbitant. So which is option one. Option one will be the right choice. Let us go for the next question అండి. Dash is often called the awkward stage. Choose a meaningful and correctly spelled word that fits the blank. ఇక్కడ చూసారంటే ఆక్వర్డ్ స్టేజ్ అంటున్నారు, అందులోనూ మనకి కరెక్ట్గా తెలుసు ఆల్రెడీ ఫోర్ ఆప్షన్స్ కొంచెం సిమిలర్గా ఉన్నాయి. So adolescence is the right, so which will be the third one. So third one is the correct choice for this question. Next question, which of the following pair of words is possible? So just మనం ఒక్కసారి ఆప్షన్స్ అబ్జర్వ్ చేసినా అండి, ఇక్కడ డిఫరెన్స్ డిఫరెన్సీ అని ఇచ్చారు. సో డిఫరెన్సీ అని మనం ఎప్పుడైనా మాట్లాడుకుంటామండి, జనరల్ టర్మ్స్లో కూడా లేదు. సో ప్రెగ్నాన్స్ ప్రెగ్నెన్సీ కాదు. So preference preferency no. So మనం జనరల్గా యూజ్ చేసినా కానీ expect expectant expectancy. So answer will be one. Next one, he is adept at music. Here music is a or an. మనకు తెలుసు కామన్ నౌన్ అంటే, సో నౌన్స్ నౌన్ అంటేనే మనకు నేమింగ్ వర్డ్. కామన్ నౌన్ అంటే సో మనం జనరల్గా అన్నిటికీ యూజ్ చేస్తామండి. కలెక్టివ్ నౌన్స్ అంటే so like committee, flock of sheeps ఇలాంటివి. సో ఏదైనా గ్రూప్గా చెప్పేటప్పుడు మనం ఈ కలెక్టివ్ నౌన్స్ అనేవి యూజ్ చేస్తాము. నెక్స్ట్ మెటీరియల్ నౌన్ అండి. సో ఏదైనా మెటీరియల్స్కి లైక్ గోల్డ్, సిల్వర్ ఇలాంటి వాటికి యూజ్ చేస్తాము. ఆబ్స్ట్రా ఇక్కడ మ్యూజిక్ అనేది ఆబ్స్ట్రాక్ట్ నౌన్ అండి. So this is the correct choice. ఇప్పుడు మనం పార్ట్ వన్ అండ్ పార్ట్ టూతో కలిపి ఫార్టీ బిట్స్ డిస్కస్ చేసామండి. Next part three, part four, part ఫైవ్లో టోటల్ హండ్రెడ్ క్వశ్చన్స్ కంప్లీట్ చేస్తాను. సో మీకు కానీ నా కంటెంట్ నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.